ఉపయోగపడుతుంది, లేదా చెడుగా చేస్తే చెడును కూడా ప్రోత్సహిస్తుంది.
మళ్ళీ ఒక్క నిమిషంలో చేస్తాను. వెంకయ్య నాయుడు గారి పక్కన ఉన్నాము, మళ్ళీ చేస్తాను.
నాకు సినిమా అంటే చాలా ఇష్టం. రాజకీయాల తర్వాత, సాహిత్యం తర్వాత నాకు ఇష్టమైంది సినిమా. ఎందుకంటే సినిమా విస్తృత ప్రచార సాధనం. కోట్లాది మంది తక్కువ ఖర్చుతో చూసే యొక్క సినిమా ప్రజలపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. అందువల్ల నేను తరచుగా సినిమా వారి కార్యక్రమాలకు కూడా వెళ్తూ ఉంటాను. నాకు తోచిన అభిప్రాయాలు చెప్తూ ఉంటాను. ఈరోజు the hundred అనే యొక్క ఈ సినిమా ఇతివృత్తం చాలా బాగుంది. సినిమా చిత్రీకరణ కూడా చాలా బాగుంది. సినిమా ముఖ్యంగా ఒక సందేశాన్ని సమాజానికి అందజేస్తుంది. ఇలాంటి శక్తివంతమైన ఆయుధం మన చేతిలో ఉంది అనే విషయాన్ని మహిళా లోకానికి, సమాజానికి తెలియజెప్పే యొక్క ఈ చిత్రాన్ని నిర్మాణం చేసిన రమేష్ మరియు మిత్రులు, అలాగే దీనికి దర్శకత్వం వహించి చక్కగా సినిమాని తీసినట్టు యొక్క శశిధర్, ఓంకార్ శశిధర్ గారికి, అలాగే ఈ సినిమాలో ప్రముఖ నటుడైన యొక్క శ్రీ సాగర్ గారికి, అందరికి కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈ సినిమా విజయవంతంగా నడుస్తుంది, ప్రేక్షకులు దీన్ని తప్పనిసరిగా ఆదరిస్తారు. సాగర్ మామూలుగా చాలా సినిమాల్లో తక్కువ కాలంలో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ సినిమా చూసిన తర్వాత పోలీస్ ఆఫీసర్ కూడా సాగర్ లాగా ఉండాలని చెప్పినట్టు ఆలోచన మనకు ఎవరికైనా సహజంగా కలుగుతుంది. ఆ హుందాతనం, ఆ డిగ్నిటీ, ఆ డెకోరం, ఆ డీసెన్సీ అవన్నీ కూడా ఆ పాత్రలో తాను లీనమై మనకు చూపించాడు.